Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. ఈ నెల పద్దెనిమిదో తారీఖు నాడు ఛాయాగ్రహమైన రాహువు మీనరాశి నుండి కుంభరాశిలో ప్రవేశించబోతున్నాడు. ఈ కుంభరాశిలో ఈయన సంచారం పద్దెనిమిది నెలలు ఉంటుంది. ఈ సంచార సమయంలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? కన్యారాశి వారికి కుంభరాశి ఆరవ స్థానం, షష్టమ స్థానం. అంటే షష్టమ స్థానంలో రాహు సంచారం. ఈ రాహు సంచారం షష్టమ స్థానంలో చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే ఇస్తున్నప్పటికీ కూడా ఒక్కోసారి ఏమవుతుందంటే వీళ్ళకి ఏమన్నా అంటే ఆరోగ్య విషయంలో చిన్నపాటి సమస్యలు రావడం అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఇప్పటిదాకా ఏమైనా సమస్యలు ఉంటే వాటికి పరిష్కారాలు కూడా ఈ సమయంలో చక్కగా దొరుకుతాయని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు కూడా శ్రమతో కూడిన విజయావకాశాలు చక్కగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద షష్టమ భావంలో రాహు సంచారం చాలా మటుకు అనుకూలంగా ఉన్నప్పటికీ కార్యాల్లో విజయం నిదానంగా జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి అనుకూలమైన ఫలితాలు పొందాలంటే మీరు ప్రతిరోజు కూడా దుర్గా స్తోత్రాన్ని, దుర్గా మంత్రాన్ని జపించడం వల్ల అనుకూలమైన.